ఒకరోజు రాజు తన మంత్రిని తీసుకుని వేటకు బయలుదేరాడు. వేట చేస్తూ ఉండగా అనుకోకుండా రాజుగారి బొటన వేలు తెగి పడింది. బేరమన్నాడు రాజు. రక్తాన్ని చూసి మంత్రి అయ్యో అని చెప్పి తర్వాత అంతా మన మంచికే సార్ అన్నాడు. రాజుకి కోపం వచ్చింది. ఆదరించాల్సింది, ఓదార్చాల్సింది, చెయ్యి తెగిపడితే, వేలు తెగిపడితే మంచి అంటాడేంటి అనుకున్నాడు. ఆ తర్వాత కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఆ అడవిలో నివసించే ఒక కొండ జాతి వారు వింతగా ఉన్న వీళ్ళిద్దరినీ బంధించారు. రాజును పట్టుకొని ఒక చెట్టుకు కట్టేశారు. మంత్రి వైపు జాలిగా చూశాడు రాజు. వెంటనే మంత్రి, ఇది మన మంచికే సార్ అన్నాడు. అదేంటి, వీళ్ళు బంధించినా మంచికే అంటున్నాడు, నా వేలు తెగిపడిన మంచికే అంటున్నాడు అని రాజు తన హృదయంలో కలవరపడి మంత్రి మీద అత్యంత ఆగ్రహం తెచ్చుకున్నాడు. ఎలాగో దేవుని దయవల్ల బయటపడితే రాజ్యానికి వెళ్ళిన తర్వాత మంత్రిని సంహరించాలన్నంత కోపం వచ్చేసింది రాజుకి. ఆ తర్వాత కొండజాతి వారు తాము నమ్ముకున్న దేవతకు బలి ఇవ్వాలి అనుకున్నారు. నరబలి కోసం రంగం సిద్ధం చేసి రాజుగారికి చేయవలసిన ఆ సంప్రదాయాలన్నీ ముగించి ఆ పెద్ద రాతి మీద రాజుగారు తలపెట్టి ఆ చివరొకడు ఈ చివరొకడు రెండు చేతులు గట్టిగా పట్టుకున్నారు. అప్పుడు ఆ చివర చేయి పట్టుకున్న ఒక వ్యక్తి అన్నాడు, అయ్యా, ఈ వ్యక్తికి వేలు ఒకటి లేదు, లోపం ఉన్న ఒక నరుని మన దేవతకు బలిస్తే మరింతగా ఆగ్రహిస్తుందేమో, ఇది మంచిది కాదు కాబట్టి అతను విడిచిపెట్టేద్దాం అని అన్నారు. అలాగున రాజు విడిపించబడ్డాడు. అప్పుడు బయటకు వచ్చిన తర్వాత సంతోషంతో ఆనందంతో రాజు తన మంత్రిని పట్టుకొని కౌగులించుకుని మెచ్చుకున్నాడు. మనసులో ఆగ్రహించాను, అంతా మన మంచికే మంచికే అంటుంటే, నష్టం జరిగిన ప్రతిసారి మంచి అంటుంటే, మేలు అంటుంటే నాకు కోపం వచ్చేసింది. కానీ నిజంగానే ఆ వేలు తెగుపడటం మంచి అయ్యింది, లేదంటే ఈరోజు నా తల తెగిపడేది అని రాజు మంత్రికి బహుమానాలు ఇచ్చాడు. దీన్ని బట్టి బైబిల్ గ్రంథంలో రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. నా ప్రియ సోదరి సోదరుడా, జీవితంలో జరిగే ప్రతి నష్టం, ప్రతి కష్టం, ప్రతి రోగం, ప్రతి ఇబ్బంది అది నీకొక మేలుగా దేవుడు చేస్తాడేమో, జాగ్రత్త. గోతులో పడిన యోసేపుకు సింహాసనం ఇచ్చినట్టుగా, ఇదిగో సమస్తాన్ని కోల్పోయిన నయోమికి మరల దేవుడు గొప్ప స్థితినిచ్చినట్లుగా తప్పిపోయిన కుమారుడు పూర్తిగా కోల్పోయాక తిరిగి తన స్వాస్థ్యం ఇచ్చినట్లుగా దేవుడు నీకు మేలు చేస్తాడు. ఏది జరిగినా మన మంచికే అని తల వంచుకో, మోకరించి ప్రార్థన చేయి, దేవుడు నీకును గొప్ప చేస్తాడు. God bless you.